Andesri మరణంపై మనతో మాట్లాడేందుకు తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య అధ్యక్షురాలు వెన్నెల గద్దర్ గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. మేడం, అందెశ్రీతో మీకున్న అనుబంధం ఎటువంటిది?
ముందుగా అందెశ్రీ అన్నగారికి కన్నీటి నివాళి, విప్లవాల వందనాలు. ఈరోజు చాలా బాధాకరమైన రోజు, ఎందుకంటే మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చే అందెశ్రీ గారు అన్నగారు లేరని తెలిసే వారికి మార్నింగ్ నుంచి మేమంతా షాక్ లో ఉన్నాము. అందెశ్రీ అన్నగారు చిన్నప్పటి నుంచి తెలుసు, చాలా క్లోజ్ గా పరిచయం కుటుంబానికి. గద్దర్ అన్నగారికి చాలా దగ్గర సంబంధం. ఎప్పుడు అన్నగారు ఇంటికి రెగ్యులర్ గా వచ్చేవాడు. పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చొని నాన్న అన్న ఇద్దరు కలిసి పాటలు పాడేవారు. తర్వాత పాటల గురించి చర్చించుకునేవాళ్ళు, తర్వాత తెలంగాణ ఉద్యమం గురించి చర్చించేవాళ్ళు, అట్లాగే సమాజంలో జరుగుతున్న అణచివేత అవమానాల నుంచి ఎలా బయటికి రావాలని చర్చించుకునేవాళ్ళు. ఆ టైంలో నేను చాలా చిన్నదాని, సో చాలా బాధగా ఉంది చెప్పాలంటే.
వెన్నెల గారు, ఆయన ఉద్యమ పాటలు ఎన్నో పాడారు. ఆ పాటలో మీకు బాగా నచ్చింది ఏ పాట?
ఆ ఉద్యమ పాటలు చాలా అద్భుతమైన పాటలు పాడారు. ఆ అన్నయ్య మా ఇంట్లో పాడితే ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ అంత దూరం కూడా అన్నగారి వాయిస్ ఆ వినిపించేది. మేము అలా స్కూల్ నుంచి నడుచుకొని వచ్చేటప్పుడు అర్థమయ్యేది అందెశ్రీ అన్నగారు ఇంట్లో ఉన్నారని అర్థమయ్యేది. సో తెలంగాణ వచ్చిన తర్వాత ఆ పాటని గౌరవించలేదు ఆయనను, అలాంటి కళాకారులను అందెశ్రీ అన్న లాంటి వాళ్ళ కళాకారుని గౌరవించలేదు, గుర్తించలేదు. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో జే జే హే తెలంగాణని రాష్ట్ర గీతంగా అనౌన్స్ చేసి దాన్ని పాడడం చాలా గర్వకారం అనిపించింది. మేము తెలంగాణ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో ఐదు వందల యాభై మంది కళాకారులకు ఆ ట్రైన్ పాటను మరొకసారి ట్రైనింగ్ ఇచ్చి ఏ ప్రభుత్వ మీటింగ్స్ అయినా సరే, ప్రైవేట్ మీటింగ్స్ అయినా సరే ముందుగా మన స్టేట్ సాంగ్ పాడి మేము మొదలు పెడతాము. సో ఆ పాట అని గుర్తు చేస్తున్నాను. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలకు ఒకటైన చేతనం. ఈ పాట గుండెల్ని కదిలిస్తుండది. ఎప్పటి వారికైతే తెలంగాణ రాష్ట్రంలో ఈ పాట మారుమోగుతూనే ఉంటది, ప్రజల గుండెల్లో అందెశ్రీ అన్నగారు ఎప్పుడు వెలుగుతూనే ఉంటారు.
వెన్నెల గారు, చివరిసారిగా ఆయన్ని మీరు ఎప్పుడు కలిశారు? ఆయనతో ఎప్పుడు మాట్లాడారు?
ఆ, మేము చివరిసారిగా లాస్ట్ మంత్ ఒకసారి ఒక చిన్న మీటింగ్ లో కలిసాము. సో అప్పుడు తన దగ్గర తీసుకొని ఎట్లున్నావమ్మా, అంత బాగా నడుస్తుందా, మన కళాకారులని మనము అందరినీ కలుపుకొని, కళాకారులు ఆల్రెడీ మన భారతదేశంలో మతాల వారీగా కులాల వారీగా విడిపోయి మనల్ని పాలిస్తున్నారు. మన కళాకారులు తెలంగాణ వచ్చినాక చెట్టుకొకరు, పుట్టకొకలకు, ఒక పార్టీకొకరు, ఇంకొక పార్టీకొకరు అయిపోయారు. వాళ్ళందరినీ మనం సమైక్యించాలి, వాళ్ళందరికీ నమ్మకాన్ని కలిగిం కలిగించాలి, వాళ్ళకందరికీ మనం ధైర్యం ఇవ్వాలి, వాళ్ళకు మళ్ళీ ఒక్కొక్క జీవితాన్ని వాళ్ళ గౌరవాన్ని ప్రసాదించాలి అని చివరిగా నాతో అన్న మాటలు అవి.
అలాగే అమ్మ, అన్నా అన్నా అని ఆప్యాయంగా పిలుస్తున్నారు. అన్నా చెల్లెల మధ్య రిలేషన్ ఏ విధంగా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. మీ ఇద్దరి మధ్య ఆ బాండ్ ఎలా ఉండేది? ఎటువంటి జ్ఞాపకాలు ఆయన మీకు ఇచ్చారు?
నాకు చిన్నప్పుడు మేము నాన్న అన్నగారు మాట్లాడుకునేటప్పుడు మామూలుగా టీ అది ఇచ్చేటప్పుడు ఆ చాలా ప్రేమగా తీసుకొని తల్లి నువ్వే పెట్టినావా చాయ్ అనేవాడు. తర్వాత తన గ్లాస్ ఇచ్చేవాడు కాదు. ఆ చదువుకోవాలి తల్లి, బాగా చదవాలి, పెద్ద చదువు చదవాలి అని తన మాటలు. తర్వాత నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఒకసారి అడిగాను, అన్నా నేను కరెక్టే చేశానా అని. చాలా ధైర్యం చేసావు బిడ్డ, మాకు మాకు చాలా కొండంత ధైర్యం వచ్చింది. ఒక ఆడపిల్లకు కూడా నువ్వు ఆ అది రాజకీయం కాదు బిడ్డ, యుద్ధం. మనం యుద్ధంలో మొదలెట్టాము, రాజకీయ పరిపాలన వ్యవస్థను మార్చడానికి యుద్ధం మొదలు పెట్టాము. తప్పకుండా నీ ఎంట నేను ఉన్నాను బిడ్డ అన్న ఈ రెండు మాటలు నాకు చాలా క్లోజ్ అండి.